పార్టీ ఆఫీస్ మేము ఇన్ఛార్జ్ ఫోన్ చేశారు నాకు అసిస్టెంట్.
చివరికి పెట్టు, నూనె మరకలు తుడిసే మళ్ళీ.
ఇంకో ప్లేట్ ఇస్తానా? అయితే అక్కలేదు నాన్న రానే.
లేకపోతే ఆ చీర ఉంది వేయనా?
రాణిగారు
కుర్వతే సుగృహమే వికాస వైభవం శ్రీకాంచీ నగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం సింధూరంది జయే పురందరవధూ శివంత శివాంతరే ఏ పుణ్యం పరిపక్వయంతి సదా కాంచీపురే మామమి పాయాసు పరమేశ్వర నమామి ముదాన్వహం. గురు బ్రహ్మా గురు. మనం చేయటం కుదరదు. దానికి సంబంధించినటువంటి కార్యవర్గం వాళ్ళు మరల బాగా పెరిగింది. ఎందువల్ల అంటే ఒక్కొక్క అంశతోటి వాళ్ళు వచ్చిన వారు పోయించుకుని వాళ్ళు అందరూ బయలుదేరి వెళ్తున్నారు. అంటే దాని గుర్తు ఏమిటంటే మనం దానికి ఆ కార్యక్రమానికి మనం అందరం కూడా ఐకమత్యతగా ఉంటామని చెప్పనేది గుర్తు కోసమే ఆ గుర్తులు పెడుతున్నాం గుమ్మానికి, ఆ గోడకి పెట్టుకున్నవి మరల ఎప్పుడు పూర్తి చేస్తామంటే కొర్ల బండి వచ్చేనాడు మరల తుడిచేస్తా. ఆవిడ మనం చూస్తుంది, మనం ఆవిడని చూస్తాం, అది చాలు, మిగతా వాళ్ళతో మన పని లేదు. అంటే అమ్మవారు అందుకనే ఈ ముందు పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మా నీ ఉత్సవానికి మేము కూడా ఆహ్వానం పలుకుతున్నాం అనేటువంటిది ఒకటి ఆ గుర్తులు వేస్తారు. ఆ గుర్తులు వేసి చెప్పగలరు, కానీ నేను మాత్రం అమ్మవారికి వాక్ సేవ మాత్రమే చేసుకుంటాను. బాలకృష్ణుడు అంటే మనకెందుకు బాగా ముద్దు, యశోదాదేవి అయిపోతాం. అక్కడ తల్లులందరూ యశోదాదేవి అయిపోతారు. ఒకటి నానా ఇబ్బంది పడుతుంటే ఈ చివరికి తల్లికి లొంగారు. యొక్క పాదాలు చూస్తూనే ఉన్నా. అందరి తల్లుల పాదాలు మమ్మ పాదాలునే ఉంటాయి, కానీ ఎప్పుడో ఒక్కసారి స్ఫురణకు వచ్చింది, ఆ పాదాలు కనిపించాయి. ఆ కనిపించేటువంటి ఆవిడలో మమ్మ పేరులో ప్రా ఉంటుంది, ఆవిడ పేరులోనూ ప్రాణే ఉంటుంది. ఆవిడ నాకు అనుగ్రహించింది. అలాగే అమ్మవారు మహిషాసురమర్దిని అమ్మవారు ఇక్కడే పంపించింది. ఎందుకంటే ఆవిడ దక్షిణాభిముఖంగానే ఉంటుంది, ఈవిడ దక్షిణాభిముఖంగా ఇప్పుడు కూర్చుని ఉన్నారు. అంటే దక్షిణాభిముఖంగా కూర్చుంటేటువంటి ఎవరైనా కూడా సామాన్యమైనటువంటి వాళ్ళు కారు, దక్షిణామూర్తి యొక్క స్వరూపిణి, దక్షిణామూర్తి ఆ నామంకే ఇక్కడ వర్తిస్తుంది. సరే, సంక్షిప్తంగా నాకు ఇచ్చిన సమయాన్ని అమ్మవారి యొక్క సేవకు ఉపయోగించుకుంటాను.
ఈశ్వరుడు యొక్క దాని గురించి నేనేం మాట్లాడట్లేదు. నిన్ను నేను అమ్మ అంటున్నాను కాబట్టి నా భార్య నువ్వు అమ్మ అనేట్టుగా నాకు అవకాశం. ఆ తర్వాత మన భానుగారు వాళ్ళు ఆలోచించుకుని మాఘ పూర్ణిమలో ముందు వచ్చేటట్టు గురువారం కానీ తర్వాత గురువారం
ఎప్పుడు కూడా వనంలో ఉంటుందంట. అమ్మ దగ్గర అన్ని రకాలైన ఈ పక్షులు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర సాత్వికమైన జంతువులన్నీ కూడా అమ్మవారి దగ్గర ఉంటాయి. అక్కడ అమ్మవారు ప్రశాంతంగా కూర్చొని అమ్మకి, లలిత అమ్మకి సలహాలు ఇస్తూ ఉంటది అని చెప్పి చెప్తారన్నమాట. ఈ శ్యామల అమ్మ ఉపాసన చేసేవాళ్ళు అంటే అమ్మ ఆకుపచ్చని వస్త్రాలు ధరిస్తుంది, అమ్మ దగ్గర ఇలాంటి చిలకలు ఇలాంటివన్నీ ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఉపాసన చేసేవాళ్ళు కూడా 9 రోజులు ఆకుపచ్చ వస్త్రాలే ధరించాలి అని చెప్పి చెప్తారు. ఇక్కడ మనందరికీ ఏంటంటే ఈ రోజు మనం ఉపాసన తీసుకున్నట్లే కదా, మనందరం కూడా ఆకుపచ్చ బట్టలే ధరించి వచ్చాం. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి జపం చేసేవాళ్ళు ఏం చేస్తారండి, జపమాల ఒక్కొక్క ఉపాసనకు ఒక్కొక్క రకమైన జపమాల వాడతాం. అయితే ఇక్కడ శ్యామల అమ్మవారి ఉపాసన చేసేవాళ్ళు మేము ఆకుపచ్చ మాలే వాడతాం జపం చేసుకోవడానికి. ఆకుపచ్చ ఆసనమే వేసుకొని కూర్చుంటాం. అలాగే నోట్లో కూడా జపం చేసేటప్పుడు తమలపాకు వేసుకొని జపం చేస్తాం. ఇది
ఆ రాజ మాతంగిగా రాజశ్యామలగా ఉన్నటువంటి ఆ దేవి యొక్క సన్నిధానంలో వాళ్ళ సప్తశతి ఎడంచెవిలోంచి ఆడవాళ్ళు ఇంటి పెట్టింది, వాళ్ళే భార్యాభర్తలయ్యారు, వేరే వేరుగా మారల. అంటే ఇది కూడా అప్రస్తుతం అని నేను అనుకోవట్లేదు, చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. ఎటువంటి
హిమాలయ పర్వతాల మీద తపస్సు చేసుకుంటా కూర్చున్నప్పుడు ఈ వీళ్ళు చండముండులు అనే ఆలోచితంగా నేను ఇలాంటి ప్రతిజ్ఞ చేసుకున్నాను, యుద్ధానికి రమ్మను, నీ ఆ ధూమ్రలోచనుడు వెళ్ళి నువ్వు ఆవిడ్ని జుట్టు పెట్టుకొని తెలుస్తారో అలాంటి పురుషుణ్ణే నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను అని చెప్తాడు. వెళ్ళి ఆవిడకి చెప్తారు, నేను రాను, నేను ఒక ఉంది. శుంభని శుంభులిద్దరు ఓం మంత్రిణీ నమః, ఓం సచివేశీ నమః, ఓం ప్రధానేశీ నమః, ఓం సుఖప్రియాయ నమః, ఓం వీణావతీ నమః, ఓం వైణికే నమః, ఓం ముద్రిణీ నమః, ఓం ప్రియప్రియాయ నమః.
శ్యామలా నవరాత్రుల్లో పాడ్యమి తిథిని రోజున ఈ యొక్క అంతా కూడా ఆకుపచ్చ వర్ణంతో చేయాలని అంతా అలా సంకల్పం చెప్పిన తర్వాత ఇవాళ అమ్మవారిని అలా అంతా కూడా ఈ యొక్క దళాలు పుష్పాలతో అలంకరించి చండీ పారాయణం ఈ రోజున జరుగుతుంది. ఇదంతా కూడా భక్తులు ఈ దేవస్థానం కమిటీ కానీ మా వాళ్ళు అందరూ కూడా పూజా ద్రవ్యాదులు ఇవన్నీ కూడా ఫ్రీగా చేసి కమిటీ వాళ్ళు కొందరు బొప్పన ప్రసాద్ గారు, పృథ్వీకృష్ణ గారుతో ప్రసాద వితరణ జరుగుతుంది 13 రకాల ప్రసాదాలతో.
మొత్తం ఎన్ని రకాల పూలు, ఎన్ని రకాల ప్రసాదాలు?
అంటే 13 అధ్యాయాలు అని చెప్పారు. ఆ 13 అధ్యాయాలను అధ్యాయానికి ఒక పుష్పం చొప్పున, అధ్యాయానికి ఒక ప్రసాదం చొప్పున జరగడం జరిగింది. ఈ 18 రకాల నైవేద్యాల్లో 5 రకాల నైవేద్యాలతో భక్తులకి ఒక 600-700 మందికి ప్రసాద వితరణ జరుగుతుంది.